హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే జెండే, అభయ్, అక్కి అందరూ కూర్చుని ఉన్నప్పుడు రాకేష్ శాస్త్రి గారిని తీసుకొస్తారు కదా జాతకాలు చూడటం కోసం. ఇక అప్పుడే వీళ్ళ జాతకాలు చెప్పండి అని అంటే ఇంకా ఇదిగో ఇద్దరి జాతకాలు అని అంటూ ఇద్దరిది ఒకే జాతకం అని అంటూ జెండే ఇలా చూపిస్తాడు. ఇక అప్పుడే అది చూసి ఇద్దరిది ఒకే జాతకం ఎలా అని అంటూ అడగగానే ఇంకా వాళ్ళిద్దరూ కవల పిల్లలు అందుకనే అని అంటూ జెండే చెప్తాడు. మరి అక్కి నువ్వు అభయ్నేంటి అన్నయ్య అని పిలుస్తున్నావు అని రాకేష్ అంటాడు. అలా అంటే అన్నయ్య నాకంటే 5 నిమిషాల ముందు పుట్టాడు, అందుకనే అన్నయ్య అని చెప్పి పిలుస్తాను నేను అని అంటూ అక్కి అంటుంది. ఓ అంతేనా అని అంటూ ఇంకా రాకేష్ నవ్వుతూ ఉంటాడు. ఇక జెండే కూడా నవ్వుతూ చూస్తూ ఉంటాడు. ఇక అంతలో పూజారి అదే శాస్త్రి గారు ఉంటారు కదా, పూజారి గారితో జాతకం చూపించమని ఇంకా రాకేష్ చెప్పగానే సరే అని ఇద్దరు జాతకాలు చూశాక పూజారి ఇలా అంటూ ఉంటాడు, ఇదిగో రేపు ఏకాదశి సోమవారం రోజు చాలా మంచి ముహూర్తం ఉంది, ఆ రోజు మీరు పని చేస్తే చాలా మంచి దివ్యంగా జరుగుతుంది అని అంటే ఇంకా అప్పుడే అబ్బాయి thank you అని చెప్తే ఇంకా నాకు thanks చెప్పటం ఎందుకు, అసలు thanks చెప్పాల్సింది ఇదిగో మీ ఫ్రెండ్ రాకేష్కి, ఇలాంటి మంచి ఫ్రెండు ఈ రోజుల్లో దొరకటం చాలా కష్టం, అలాంటిది ఇంత మంచి ఫ్రెండ్ దొరికాడు అని అంటూ చెప్పగానే అప్పుడే చాలా సంతోషపడుతూ ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు అబ్బాయి. ఇక అక్కికి కోపం వస్తూ ఉంటుంది. జెండే కూడా అలా చూస్తూ ఉంటాడు. అప్పుడు అబ్బాయి ఇలా అంటూ ఉంటాడు, అవును నాకు రాకేష్ మంచి ఫ్రెండ్ అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు పూజారి ఇలా అంటాడు, అవును బాబు, ఇలాంటి ఫ్రెండ్స్ ఈ రోజుల్లో ఎవరుంటారు, అసలు ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకునే ఈ రోజుల్లో ఈ అబ్బాయి మీకోసం మీ ఫ్యామిలీ కోసం ఎలా ఎలా ఆలోచిస్తున్నాడు, నా ఫ్రెండ్ కోసం అని చెప్పి నన్ను తీసుకొని మరీ వచ్చాడు అంటే ఒకసారి చూడండి ఎంత ప్రేమ ఉంది, ఎంత ప్రేమ ఉంటే మీకోసం ఇలా చేస్తాడు, అసలు పట్టించుకొనే పట్టించుకోరు, అసలు ఇంట్లో వాళ్ళ ఇంట్లో వాళ్ళని పట్టించుకొని రోజులు ఇవి, అలాంటిది మీకోసం ఈ అబ్బాయి చాలా చేస్తున్నాడు అని రాకేష్ గురించి గ్రేట్గా మాట్లాడుతూ ఉంటే అవును నాకు రాకేష్ అంటే చాలా ఇష్టం, రాకేష్ చాలా చేస్తున్నాడు మా కోసం అని అంటూ అబ్బాయి చెప్తూ ఇలా అంటాడు, ఇంతకుముందు ఇదిగో మా ఫ్రెండ్ కూడా అంతే మా కోసం చాలా చేశాడు, మా అమ్మ నాన్నకి నమ్మిన బంటు చాలా గొప్పగా వాళ్ళతో కలిసి ఉన్నాడు, అలాగే మా నాన్నకి మా జెండే ఫ్రెండ్ ఎలాగో నాకు రాకేష్ కూడా అలాగే, ఇంకా జెండే మా నాన్నకి ఎలా రాకేష్ నాకు అలా కాబట్టి ఇంకా వీళ్ళిద్దరూ ఒకటే అని ఇలా చెప్తూ ఉండగానే యాదగిరి కోపంగా వచ్చేసి ఆపు ఆపు అబ్బాయి అని అంటూ గట్టిగా అరుస్తూ అక్కడికి వచ్చేస్తాడు. అబ్బాయిని చూసి అబ్బాయి అలా చూసి ఒక్కసారిగా యాదగిరిని చూసి అంతా షాక్ అయిపోయి అలా లేచి నిలబడి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే యాదగిరి కోపంగా ఇలా అంటూ ఉంటాడు, చూడు అబ్బాయి నువ్వు ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు, నువ్వు ఎందుకు ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని అంటూ సీరియస్గా అంటాడు. ఇంకా చూడు ఇంకొకసారి నువ్వు తనతో జెండే సార్తో ఇంకెవ్వరిని కూడా పోల్చకూడదు, జెండే సార్ ఇక్కడ ఇతను ఎక్కడ అని అంటూ సీరియస్గా యాదగిరి అంటాడు. అసలు జెండే సార్ గురించి నీకేం తెలుసని, ఏం తెలుసని ఇలా చేస్తున్నావు, ఏం తెలుసని నువ్వు అలా మాట్లాడుతున్నావు అంటే ఇక అప్పుడు యాదగిరితో అభయ్ అది కాదు మావయ్య అని చెప్పబోతూ ఉంటే నువ్వేం చెప్పొద్దు, అసలు ఈ జెండే సార్ గురించి ఎంత గొప్ప వ్యక్తి అతను, అతను మీ నాన్నకి నమ్మిన పంటే కాదు చాలా గొప్ప స్నేహితుడు, అంతేకాదు వాళ్ళకి శ్రీరాముడికి హనుమంతుడు ఎలాగో మీ నాన్నకి ఈ జెండే సార్ అలాగే. ఇంకా తను ఏమైనా చేయాలి అనుకుంటే ఏదైనా చేయొచ్చు, ఇంట్లో ఇంత కోట్ల ఆస్తి, కళ్ళ ముందు ఇంత వైభవం అన్నీ పెట్టుకొని కూడా తను ఏమాత్రం తన సంతోషం కోసం ఎప్పుడూ ఆలోచించడు. మీ నాన్న ఆశయాలు అన్నీ పోకూడదని వాళ్ళు పోయినా సరే వాళ్ళ ఆశయాల్ని ఆశల్ని అన్నిటినీ కాపాడుకుంటూ వస్తున్నాడు. ఇది కావాలి అనుకుంటే ఏదైనా చేయొచ్చు, కానీ తను ఏమైనా చేశాడా? తను మీకోసం, వాళ్ళు పోయాక కూడా మీకోసం బతికాడు, మిమ్మల్ని చూసుకున్నాడు. అలాంటి గొప్ప వ్యక్తి ఎక్కడా, ఇతనెక్కడా, ఇతన్ని ఇతనితో పోలుస్తావా అని అంటూ కోపంగా అనేసరికి ఇక అప్పుడే రాకేష్ అలా చూస్తూ ఇంకా it's okay, it's okay uncle, నేనేదో తనేదో ఫ్రెండ్లీగా అన్నాడు కదా అంతే, దానికి ఎందుకు మీరు సీరియస్ అవుతారు అని రాకేష్ అంటాడు. అబ్బాయి ఇలా అంటాడు, అవును రాకేష్ గురించి మీకు ఎప్పుడో ఒకరోజు తెలుస్తుంది, నేను ఇప్పుడు ఏమన్నానని, జస్ట్ ఫ్రెండ్ అని అన్నాను అంతే కదా, మీరు ఎందుకు అంత సీరియస్ అవుతున్నారు అని అభయ్ అంటూ ఆయన రాకేష్ గురించి తెలుసుకోవటానికి ఒక రోజు వస్తుంది అని అంటూ అలా అనేసరికి thank you చెప్పి రాకేష్ ఇద్దరు హక్ చేసుకుంటారు. ఇక రాకేష్ ఇలా అనుకుంటూ ఉంటాడు, నువ్వు ఎప్పుడు వీళ్ళందరికీ నెగిటివ్గా ఉండటమే కదా నాకు కావాలి అని మనసులో అనుకుని, సరే నేను శాస్త్రి గారిని పంపించొస్తాను అని రాకేష్ శాస్త్రి గారిని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తను అలా వెళ్ళిపోయేసరికి ఇక అప్పుడే అబ్బాయి సీరియస్గా ఇలా అంటూ ఉంటాడు, ఏంటి మావయ్య ఎందుకు మీరు సీరియస్ అయ్యారు, అయినా రాకేష్ గురించి మీరు ఎందుకు అంత తక్కువ చేసి మాట్లాడుతున్నారు, ఎప్పుడో ఒకరోజు మీకు అందరికీ రాకేష్ గురించి నిజం తెలిసినప్పుడు మీరు బాధపడతారు, రాకేష్ అంత మంచివాడు అని అంటూ అభయ్ అంటాడు. అతని ముందు కొంచెం మామూలుగా మాట్లాడుంటే సరిపోయేది కదా, అంత ర్యాష్గా బిహేవ్ చేయాలా మావయ్య అని అంటే, ఏమో అభయ్ నాకు తెలీదు, నాకు జెండే సార్తో పోల్చేసరికి నాకు కోపం వచ్చేసింది అని అంటూ చెప్పేసి ఇంకా అలా చెప్తూ ఉన్నా సరే తను కోపంగా అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా అభయ్ వెళ్ళిపోయేసరికి ఇక అప్పుడు జెండే అంటాడు, కొంచెం తక్కువ మాట్లాడాల్సింది యాదగిరి నువ్వు అని అంటే, సార్ మిమ్మల్ని అంటూ ఉంటే మీతో పోలుస్తూ ఉంటే నేను ఎలా ఊరుకుంటాను అని అంటూ సీరియస్గా యాదగిరి అంటాడు. ఇక అప్పుడే అక్కి కూడా ఇలా అంటుంది, అవును ఫ్రెండ్తో పోల్చితే ఎవరికైనా కోపం వస్తుంది, అసలు ఫ్రెండ్తో పోల్చడం ఏంటి ఆ రాకేష్ని అని అంటూ సీరియస్గా అంటే అబ్బాయికి నేను వెళ్ళి నచ్చ చెప్తాను అని యాదగిరి అంటే అక్కి అంటుంది, నో మావయ్య అన్నయ్య ఎవరి మాట వినేలా లేడు, రాకేష్ గురించి ఆలోచిస్తున్నాడు అంటే జెండే ఇలా అంటాడు, అవును యాదగిరి తను చాలా ఇంప్రెస్లో ఉన్నాడు, తన విషయంలోనే ఆలోచిస్తున్నాడు రాకేష్ గురించే. తననికి ఇప్పుడు ఏం చెప్పినా మనం ఏం చెప్పినా తనకి అర్థం కాదులే అని అనేసరికి ఇక ఇప్పుడు ఎలా అని అంటూ ఇంకా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటే ఏం కాదులే తర్వాత తనే సర్దుకుంటాడు అని జెండే చెప్తూ ఉంటాడు. అవును యాదగిరి ఏంటి ఇంత తొందరగా ఇలా వచ్చావు అని అంటూ ఉంటే ఇక అప్పుడే యాదగిరి అయ్యో వచ్చిన పని కూడా మర్చిపోయినా చూసారా, జ్యోతి పూజ చేసుకుంటుంది వరలక్ష్మి వ్రతం, అందుకే మీకు చెప్పటం కోసం వచ్చాను, మీరు రండి అంటే ఆడవాళ్ళ పూజకి నేనెందుకు వస్తానులే అని అంటూ జెండే అంటాడు. అక్కి మీరు రావాలి అంటే వస్తాను ఖచ్చితంగా వస్తాను మావయ్య అంటే జెండే సార్ మీరు కూడా రండి భోజనానికైనా రండి అని అంటే ఫ్రెండ్ని నేను తీసుకొస్తానులే మావయ్య అని అక్కి చెప్తుంది. ఇక అప్పుడే అమ్మ నాన్నని కూడా పిలుస్తారా అని చెప్పి అంటే మీ అమ్మ నాన్నని పిలవకుండా నా భార్య చేస్తుందా అమ్మ, మీ అత్తయ్య పూజ కూడా చేయదు, వాళ్ళని పిలిచాకే వాళ్ళ కోసమే చేస్తుంది అసలు అని అంటూ యాదగిరి చెప్తాడు. ఇక అప్పుడే వాళ్ళకి చెప్పావా యాదగిరి అని అంటూ జెండే అంటే లేదు ఇక్కడికి వచ్చాక వెళ్దాం అనుకున్నాను, ఇప్పుడు వెళ్ళి సార్కి మేడంకి చెప్తాను అనేసి ఇంకా అక్కడ నుంచి యాదగిరి బయలుదేరి వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత ఆర్య వాళ్ళ తమ్ముళ్ళని తీసుకొని బయటికి హడావిడిగా మాట్లాడుకుంటూ వస్తూ ఉంటాడు. అప్పుడే అను ఇంకా ఇంట్లో ఉంటుంది. ఇక అప్పుడు ఆర్య వచ్చి ఇంకా జాగ్రత్తగా ఉండాలిరా అది ఇదని మాట్లాడుతూ వస్తారు. డబ్బుల గురించి కూడా ఇది అయిపోయాక చూసుకుందాం అని అనుకుంటూ ఉంటారు. అలా వాళ్ళు బయటికి వచ్చేసి ఇంకా బైక్ దగ్గర నిలబడతారు. ఇక ఇదేంటి ఈ గౌరీ గారు ఇంకా రాదు, ఆవిడ్ని బొట్టు పెట్టి పిలవాలా అని ఆర్య అంటూ ఉంటాడు. అప్పుడే వాళ్ళ తమ్ముళ్ళు అన్నయ్య అవును ఆమె చాలా ఎక్కువ చేస్తున్నారు వాళ్ళు అని అంటూ ఉంటే పోనీలేరా ఈ డబ్బులు వచ్చేదాకే కదా అని అంటూ సరే పిలవండి అని అంటే గౌరీ గారు గౌరీ గారు అని అంటూ పిలుస్తూ ఉంటే ఇక అప్పుడే ఆహా తను పలకట్లేదని చెప్పి ఆర్య గౌరీ గౌరీ అని గట్టిగా పిలుస్తూ ఉంటాడు. ఇక అప్పుడు శ్రావణి సంధ్య బయటికి వస్తారు. శ్రావణి కోపంగా ఇలా అంటూ ఉంటుంది, ఏంటి గౌరీ గౌరీ అని పెళ్ళాన్ని పిలిచినట్టు పిలుస్తున్నారు అని అంటూ కోపంగా అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే ఇలా అంటాడు ఆర్య, మరి పలకపోతే ఏం చేయను అని అంటూ సీరియస్గా అంటాడు. అలా అంటే ఇంకా అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, వస్తుందిలే అని అంటే మరి మీ అక్కని ఎన్నిసార్లు పిలవాలి అని గొడవ గొడవ జరుగుతూ ఉంటుంది. మళ్ళీ ఆర్య గౌరీ గారు అని అనేసరికి అను వస్తున్నానండి అని అంటూ అను వచ్చేస్తుంది. అలా వచ్చేసరికి ఏంటక్క పెళ్ళంలాగా అలా పలికేసి వెళ్ళిపోతున్నావు, అతనేమో పెళ్ళంలాగా పిలుస్తాడు అంటే ఊరుకోవే, మనకిప్పుడు డబ్బులు అవసరం ఉన్నాయి, ఆ చెక్ కావాలి కదా దానికోసమే అని అంటూ అను అంటుంది. అలా అనేసరికి ఇంకా అంతే ఉండాలక్క, డబ్బులు తీసుకునేసరికి వాళ్ళెవరో మనం ఎవరమో అంటే అంతే మరి అని అంటూ అను అంటుంది. వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటే ఆర్య వస్తారా ఇంకా మాట్లాడుతూనే ఉంటారా అని అనేసరికి వస్తున్నా అనేసి అను వెళ్ళి బైక్ ఎక్కుతుంది. ఇంకా అప్పుడే వాళ్ళు వెళ్దామనేసరికి జోగమ్మ వస్తుంది. జోగమ్మ వచ్చేసి ఇంకా ఉదో ఉదో ఎల్లమ్మ తల్లి అని అంటూ అక్కడికి వచ్చేస్తుంది. ఇక అను దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటుంది. ఇక అప్పుడు ఇలా ఆర్య అక్కడికి కూర్చొని చూస్తూ ఉంటాడు. ఇక వెళ్తున్న సమయం దగ్గరికి వచ్చింది, కలవాల్సిన సమయం దగ్గరికి వచ్చింది, వెళ్తున్న కార్యం ఇంకా మంచి జరుగుతుంది అని అంటూ ఇలా చెప్తూ ఉంటుంది. ఇక అయినా బంధం ఎప్పటికైనా కలవాల్సిందే కదా, ఇన్ని రోజులు దూరం అయిపోయిన బంధం ఇప్పుడు దగ్గర అవ్వబోతుంది అని అంటూ జోగమ్మ చెప్తూ ఉంటే అప్పుడే అను ఆర్య అందరూ అలా చూస్తూ ఉంటారు. అయినా ముడిపడిన పెళ్లి బంధం ఎక్కడ విడిపోతుంది, మళ్ళీ పెళ్లి జరుగుతుంది, మళ్ళీ ఒక్కటవుతారు అని అంటూ ఇంకా అను ఆర్య గురించి అలాగే ఆ అబ్బాయి వాళ్ళ గురించి కూడా చెప్తూ ఉంటుంది. ఇక ఈ రోజంతా మంచిగా జరుగుతుంది, వెళ్ళండి అని అంటూ కలవాల్సిన సమయం వచ్చింది అని అంటే ఇంకా అప్పుడే వాళ్ళు ఇంకా అను మళ్ళీ బైక్ ఎక్కి కూర్చుంటుంది. ఇంకా వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళంతా వెళ్ళిపోతూ ఉంటే అయ్యో సారు మేడం ఎక్కడ వెళ్ళిపోతున్నారు అని యాదగిరి బయట నుంచి చూస్తాడు. ఇక లోపలికి వస్తాడు. ఉదో ఉదో ఎల్లమ్మ తల్లి అని ఇంకా జోగమ్మ మాట విని లోపలికి వచ్చి జోగమ్మకి దండం పెడతాడు. ఇక అప్పుడే అను వాళ్ళ చెల్లెళ్ళు, ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు జోగమ్మకి దండం పెట్టేసరికి నువ్వు అప్పటి నుంచి ఇప్పటికీ కూడా వాళ్ళ కోసం ఆలోచిస్తున్నావు, నీ నిస్వార్థమైన ప్రేమ, నీ నిజాయితీ అంతా నిన్ను కాపాడుతూ ఉంటుంది అని జోగమ్మ మళ్ళీ ఆశీర్వదిస్తుంది. ఇక అప్పుడే వాళ్ళు వెళ్ళాల్సిన చోటుకే వెళ్తున్నారు, నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదు, అంతా మంచే జరుగుతుంది, ఇంకా కలవాల్సిన టైం వచ్చింది కాబట్టి కలుస్తారు, నువ్వు ఇంకా ఏమీ ఆలోచించొద్దు, మధ్యలో ఆపటానికి మనమెవరం అని అంటూ జోగమ్మ చెప్తే యాదగిరి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అను ఆర్య గురించే ఏదో చెప్తున్నారు, ఎక్కడికి వెళ్ళారు సారు మేడం అంటే ఆ చెక్కు చిరిగిపోయింది కదా, చెక్కు తీసుకురావడానికి వెళ్తున్నారు అంటే ఓ అక్కడికా అని అంటూ కంగారు పడితే నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదు, చేరుకోవాల్సిన సమయం వచ్చింది అందుకే వెళ్తున్నారని జోగమ్మ చెప్తుంది.
ఉందని.
ఇక అంటే ఇలా చెప్తుంది అనేసి ఇంకా యాదగిరి టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఆర్య అను ఇద్దరు కూడా జెండే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తారు. ఇంట్లోకి వెళ్ళేటప్పుడు ఇక బైక్ ఆపేసి ఇంట్లోకి వెళ్తూ ఆర్య ఇలా అంటూ ఉంటాడు, అదేంటోనండి ఈ ఇంటికి వచ్చాము అంటే ఎప్పుడో చిన్నప్పుడు తప్పిపోయి, పుట్టినప్పుడు తప్పిపోయి మళ్ళీ వస్తే అప్పుడేవో జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చినట్టుగా ఉంటుంది ఇంట్లోకి వస్తూ ఉంటే అంటే సరే సరేలేండి అలాగే ఉంటుంది మరి అని అంటూ ఇక ఇద్దరు కలిసి లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళగానే జెండే అక్కడ కూర్చొని ఉంటాడు. జెండే చూసి గౌరీశంకర్ రండి రండి అని అంటూ లోపల తీసుకెళ్ళి సంతోషంగా కూర్చోబెట్టి మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఇక్కడేమో రాకేష్ అబ్బాయి లోపలే ఉంటారు. అప్పుడు జెండే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ మీకోసమే చూస్తున్నా అంటే మేము మీకోసమే వచ్చాము, కానీ రావటానికి చాలా ఇబ్బంది పడుతూ వచ్చాం అని అంటూ అను అంటూ ఉంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే ఆర్య చెప్దామా వద్దా అని ఆలోచిస్తూ ఉంటే ఇంకా అప్పుడే ఇలా అంటూ ఉంటాడు జెండే, దేనికోసం మీరు మాట్లాడుతున్నది అని అంటే మేము చెక్కు గెలిచాం కదా దానికోసం వద్దామనుకున్నాము, కానీ అది చిరిగిపోయింది, మళ్ళీ మీ దగ్గర తీసుకుంటే ఏమనుకుంటారా అని మేము ఆలోచించుకొని వచ్చామంటే ఇంకా అవునా అని అంటే ఇంకా ఇదిగో చూడండి చిరిగిపోయిన చెక్కు అని అంటూ ఇక అప్పుడే అను ఆర్య ఆర్య చేతిలో జేబులో నుంచి చెక్కు తీసి చూపిస్తే మీ మీద నాకు నమ్మకం ఉంది లేండి గౌరీ శంకర్ గారు అని అంటూ చెప్తాడు. అలా చెప్పేసరికి ఇక అప్పుడే ఆర్య అలా చూస్తూ ఇంకా మేమిద్దరం చాలా టెన్షన్ పడ్డాం, చెక్కు ఏమంటారో ఏమో అని. అంటే అలా ఏం ఉండదు అంటే అయితే మేడంకి చెప్పు ఈ చెక్కు ఇప్పిస్తారు కదా అని అంటే ఇప్పిస్తాను ఖచ్చితంగా అని అంటూ జెండే అంటాడు. అంతలో యాదగిరి ఫోన్ చేస్తాడు జెండేకి. జెండే పక్కకు వచ్చి మాట్లాడతాడు. ఏంటి యాదగిరి అంటే అక్కడికి సారు మేడం వచ్చారు అని అంటే అవునా, రావాల్సిన సమయం వచ్చింది కదా అందుకే వచ్చారేమో అంటే ఇక్కడ జోగమ్మ కూడా అదే చెప్పింది, వాళ్ళు కలవాల్సిన సమయం వచ్చింది, అంతా మంచి జరుగుతుందని జోగమ్మ చెప్పిందంట, ఇప్పుడే నాకు ఆర్య శంకర్ సార్ చెప్పాడు అని అంటూ జెండే అంటాడు. ఆర్య రాగానే ఆ విషయం చెప్తాడు జెండేతో.
అందుకే.
వచ్చానని చెప్పారు కూడా, అందుకే నేను కూడా ఇది కలవాల్సిన సమయం అనుకుని ఊరుకున్నాను అని అంటూ చెప్పగానే అవునా అని అంటూ యాదగిరి పర్వాలేదా మరి అంటే అబ్బాయి చూడాల్సిన సందర్భం ఇదేనేమో, చూస్తే చూడనివ్వు, కలిస్తే కలవనివ్వు అని అంటూ ఆర్య అంటూ అదే జెండే అంటూ ఉంటాడు. ఇక అలా వాళ్ళు ఫోన్ మాట్లాడేశాక ఆర్య అను దగ్గరికి మళ్ళీ జెండే వచ్చి కూర్చుంటాడు. ఇక ఆర్య అనుతో చాలా సంతోషంగా మాట్లాడుతూ ఉంటారు. ఇంతటితో ఇక రేపు రాబోయే ఇవాళ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.